రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి స్థానిక బాపూజీ కళామందిర్లో శ్రీకాకుళం మ్యూజిక్ అండ్ డాన్స్ అకాడమీ ముఖ్య సభ్యులచే సినీ సంగీత విభావరి జరుగుతుందని ప్రముఖ వాయులీన విద్వాంసులు మావుడూరు సత్యనారాయణ శర్మ jee1 tv కి తెలియజేశారు. శ్రీకాకుళం మ్యూజిక్ అండ్ డాన్స్ అకాడమీ నెలవారీ సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి స్థానిక బాపూజీ కళామందిర్లో శ్రీకాకుళం మ్యూజిక్ అండ్ డాన్స్ అకాడమీ ముఖ్య సభ్యులచే సినీ సంగీత విభావరి కార్యక్రమం జరుగుతుందని, శాస్త్రీయ కళాకారులందరూ ఆటవిడుపుగా మిమ్మల్ని అలరించటానికి సినీ సంగీత విభావరితో మీ ముందుకు వస్తున్నారని, మా ఈ ప్రయత్నాన్ని మీరందరూ విచ్చేసి జయప్రదం చేస్తారని ప్రముఖ వాయులీన విద్వాంసులు, శ్రీకాకుళం మ్యూజిక్ అండ్ డాన్స్ అకాడమీ వ్యవస్థాపక కార్యదర్శి శ్రీ మావుడూరు సత్యనారాయణ శర్మ ఒక ప్రకటనలో తెలియజేశారు.
అందరికీ నమస్కారం. శ్రీకాకుళం మ్యూజిక్ అండ్ డాన్స్ అకాడమీ నెలవారీ సంగీత కార్యక్రమాల్లో భాగంగా రేపు ఆదివారం పదిహేనవ తారీఖు బాపూజీ కళామందిర్లో సాయంత్రం ఐదు గంటల నుండి శ్రీకాకుళం మ్యూజిక్ అండ్ డాన్స్ అకాడమీ ముఖ్య సభ్యులు, శ్రీకాకుళం ముఖ్య సభ్యులు అందరి చేత సినీ సంగీత విభావరి ఉంటుంది. తప్పకుండా అందరూ పెద్ద సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.